మేము ఉండరాదు, ఈ టైంలో మేము అనుష్ఠానంలో కూర్చోవాలా, ఈ టైంలో మేము ఉంటే మా మాటను కూడా వినరు లోకం, అట్లా ఉన్నది నాయన కాలము. ఈ కాలం ధ్వంసం అయిపోతుంది. ఈ ధ్వంసమైన తర్వాత అప్పుడు మళ్ళీ భగవంతుడు గదాధరుడై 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 వచ్చి భక్తులను రక్షిస్తాడు నాయన. అట్లా ఉన్నది కాలం. ఇప్పుడు మేము ఉండే ఉండనే రాదు, ఉండనే రాదని అమ్మోళ్ళు అనుష్ఠానంలో కూర్చొని మళ్ళీ మూడు రోజులు అనుష్ఠానంలో కూర్చొని మూడో రోజు లింగ లింగంలో కూర్చున్న తర్వాత లింగం దగ్గర పోయిన తర్వాత కళ్ళు తెరిచారన్నట్టు. అమ్మగారు కళ్ళు తెరిచింది దాదాపు ఈ పూజారి వాళ్ళు, శిల్పి వాళ్ళు, శిల్పి ఆంజనేయులు, శిల్పి హనుమంతు, నందీశ్వర స్వామి, గోపాల స్వామి, వీళ్ళందరూ ఐదారు ఏడు మంది కళ్ళు తెరిచినప్పుడు చూశారు అన్నమాట. మరి అమ్మ లింగంలో పోయిన తర్వాత ఎందుకు కళ్ళు తెరిచారో మాకు కూడా అర్థం కాదన్నమాట. మనమంతా అప్పుడు అంతకుముందు ఒక నెల రోజుల నుంచే అమ్మగారు నేను లింగంలో పోతాను నాయన ప్రతిరోజు స్నానం చేయంగానే అంటుండాను ప్రతిరోజు. అమ్మ మీరు లింగంలో పోతావు, ఇదంతా ఎవరు చూస్తారు, ఇది కష్టం అవుతుంది, ఇది మళ్ళీ అంటే అదంతా ఏం లేదు, అదంతా జరిగేది జరుగుతుంది, భగవంతుడు దానికి నువ్వు నిశ్చింతరాదు, లింగంలో పోవాల్సిందే పోవాల్సిందే అనుకుని ఇంకెట ఒకటి రెండు నెలలు చెప్తూనే ఉన్నారు అమ్మోళ్ళు. నేను చేసింది అదే తప్పు అని అనుకుంటున్నాను అన్నమాట. ఎందుకంటే నేనే తప్పు చేయలేదు, అదొక్కటే అమ్మ మాటని తప్పు. ఎందుకు చేయలేకపోయానంటే ఆ లింగంలో ఒక అమ్మ కూర్చుంటే అక్కడ సరైన స్నానం చేసుకోవటానికి అన్నిటికీ కూడా వసతి ఉండదు, గాలి ఉండదు, గాలి ఉండదు, ఇదంతా అక్కడ ఇబ్బందులు పడతారు అమ్మోళ్ళు. అమ్మోళ్ళు ఇంకా ఇంకొక రెండు సంవత్సరాలు ఉండాలని మేము కోరుకున్నాము. దానికి ఆ విధంగా చేయలేకపోయినప్పుడు ఇంకా శివయ్య గారు శివయ్య చేయడు అని అమ్మోళ్ళు నిర్ణయం తీసుకొని తాను ఆయన అనుకున్నట్టు కళ్ళు మూసుకున్నారు, అనుష్ఠానంలోకి వెళ్ళిపోయారు. ఆయన సాధించేది ఏమిటో మనకు అర్థం కాదు, అదే గోప్యం అన్నమాట. చెప్పరు ఎవరికి, అమ్మగారు చెప్పరు, గోప్యం. అందరు ఏమనుకుంటారు, అమ్మ ఏం చెప్పలేదు కదా అనుకుంటాం మనం. కానీ మనకు ఒక ప్రేమనే అందించేది కానీ అమ్మ కష్టాన్ని సుఖాన్ని అందించలేదు. ప్రేమనే అందించారు అందరికీ. అందరు అంటారు అమ్మ ఆశీర్వాదాలు పొందేవో అన్ని చేసినాం అంటారు ఘనంగా. ఆ ప్రేమనే సదా ఉంచుకోవాలి ఆ ఆశ్రమ నిర్మాణంలో కూడా, అదే తెలుసుకోవాలి. ఇంకొకటి నేను చెప్తున్నా సభాముఖంగా, శివయ్యని ద్వేషించడం అమ్మగారి యొక్క ఉద్దేశం. ఎందుకంటే నేను వచ్చింది ఆయన కోసమే, ఇక వేరే కోసం కాదు వచ్చింది. నేను రాను రాను అన్నాను. నేను నల్గొండలో ఉండినప్పుడు గంగాధర స్వామి తెలుసు. రాను, ఇది ఎందుకు చెప్తున్నానంటే అందరూ తెలుసుకోవాలని చెప్తున్నా. ఎంతో మంది భక్తులు అమ్మగారు మాట్లాడిన వాళ్ళంతా దేవునికి దూరం అవుతున్నారు నా మీద దేశంతో. అది చెప్పడం చెప్పడం నా కర్తవ్యం అని కూడా హెచ్చరిక చేస్తున్నాను. అయితే నేను రానమ్మా అన్నాను. ఎన్నోసార్లు రానన్నాను, రోజు పిలుస్తుంది. ఎందుకు రా ఎందుకు రానమ్మంటే అక్కడ అందరూ కూడా అందరూ మాట్లాడతారు అమ్మ దగ్గర, గురువు దగ్గర ఎవరు మాట్లాడరాదు. వాళ్ళ ఆశీర్వాదం ఏముందో అదే తీసుకొని పోవాలి. కానీ వ్యవహారం గురించి కూడా అమ్మకే సలహా ఇస్తారు. అది ఎట్లా చేయాలమ్మా, ఇది ఎట్లా చేయాలమ్మా, అది ఎట్లా చేయాలమ్మా సలహాలు ఇస్తారు అందరూ. సరే నాయన అంటారు అమ్మోళ్ళు, సరే సరే నాయన అని అంటారు అమ్మోళ్ళు. చాలా శ్రద్ధగా వినండి ఇది, చాలా ఎవరు వినకపోతే వాళ్ళకే నష్టం, అది నాకేం కాదు అన్నమాట. అయితే అందరూ అందరూ మాట అమ్మోళ్ళు వింటారు, పది మంది ఇంకా అలాంటి అలాంటి ఇబ్బందులు లేక నేను ఎందుకు రావాలమ్మా, నేను రాను రాను అనుకుంటే ఆఖరికి ఎంతగా విసుక్కున్నామంటే అమ్మ రమ్మంటుంటే నాయనబడి ఎందుకు పడ్డావమ్మా నీవు, నాయమడా నాయమ్మడు ఎందుకు పడ్డావమ్మా నీవు అని చెప్పాను. అంటే కూడా అమ్మ నవ్వుతూ నిలబడ్డారు. ఇంకా ఆ సమయం వచ్చిందో ఏమో, అక్కడ నల్గొండలో బస్సు ఎక్కినప్పటి నుంచి అమ్మలు నన్ను ఇచ్చలేదు. బస్సులో నేను వస్తానే ఉంటే అమ్మ వెంటనే వస్తా ఉన్నారు. మళ్ళీ మనసు ఏ విధంగా ఈ స్థానంలోకి వచ్చిందాకా ఈ స్థానంలోకి వచ్చిందాక అమ్మగారు నా వెంటే ఉన్నారు. తర్వాత లోపలికి వెళ్ళిపోయింది. ఏనండి, ఆ తర్వాత జరిగినవి వేరే ఉన్నాయి. కానీ భగవంతుడు ఏమంటున్నాడంటే ఆయన అనరాదు, ఆయన్ని దూషించరాదు. ఆయన్ని దూషిస్తే ఏమవుతుంది? మమ్మల్ని దూషించినట్టు, మమ్మల్ని ముఖాముఖిన మీరు దూషించినట్టు అవుతుంది. ఆయన మీద మీకు ప్రేమ ఉంటే ఆ చంద్రరత్నాలు సుఖంగా ఉంటారు. అందుకు మేము నిర్ణయం చేసినాం టైం. ఎవరైతే దోషం చేస్తున్నారో వాళ్ళని ఖండించేదానికి టైం కూడా నిర్ణయం చేసినాము. కావున మీరందరూ కూడా తెలుసుకొని నడవాలి నడవాలని చెప్తున్నారు అమ్మగారు. ఎందుకు అంతగా చెప్తున్నారు? కమిటీ మీటింగ్ పెట్టి మీరందరూ ప్రేమగా ఉండాలా, శివయ్యని ప్రేమగా చూసుకోవాలి.
శివయ్యని ప్రేమగా చూసుకోవాలి అని అన్నారు. కమిటీ వాళ్ళు కడగండి, మీరు రికార్డ్ చేసుకున్నాడు జగజ్జీవన్ రెడ్డి సార్. ఎందుకు అంటున్నారమ్మా, ఎందుకు పదే పదే ఎందుకు చెప్తున్నారు? అది మీ మంచి కోసమే చెప్తున్నారు. ఈరోజు ఎంతోమంది ఎంతోమంది దూరం అయిపోతున్నారు, ఆ భగవంతునికి దూరం కారాదు గురువు. అందుకే మన శివ ఏమంటాడు, జన్మసేవ్యం భక్తిప్రదం ప్రదోష తీర్థం ప్రయాగమాధం అని ప్రతి పత్రికలో పెట్టిస్తూ ఉన్నాడు ఆయన శివశంకర్. అంత గొప్ప ఉంది జన్మసేవ్యం భక్తిప్రదం ప్రదోష తీర్థం ప్రయాగమాధం యానగుంది అని ఇంత చక్కగా ఇచ్చాడు భగవంతుడు అతను. అవును, మనం అందులో యొక్క అర్థాన్ని తెలుసుకొని మనం నడవాలంటే, ఏదో అమ్మాలు మమ్మల్ని ప్రేమ చేసినారంటే అందరినీ ప్రేమ చేసినారు, ఎవరిని అమ్మ ప్రేమ చేయలేదు చెప్పండి? ఎవరినన్నా దూషించారా? ఏమప్పా నువ్వు డెబ్బై ఐదు నుంచి వస్తున్నావు కదా, దూషించారా? ఎవరిని దూషించలేదు ఆయన. ఆశ్రమానికి నష్టం చేసి కూడా దూషించలేదు. అందుకే ఆయన దయాస్వరూపుడు భగవంతుడు, అంత ఆదర్శంగా ఎవరు చూడలేదు. కావున ఇంకనైనా తెలుసుకొని మనసు నిలుపుకొని ఇంకా ప్రవర్తన సరిగా చేసుకోవాలి. గురువు ముందు దేవాది దేవతలు కూడా ఆయన ముందు వీలు కాదు. మరి శంకరుడు అనేది కూడా ఆయన సేవ చేస్తున్నాడు, ఆయన ఎంత ఉన్నాడు మనకు తెలియదు. శివాలయంలో అమ్మగారు అనుష్ఠానం చేసినప్పుడు శంకర అనుష్ఠానం ప్రత్యక్షమయ్యాడు. అమ్మగారికి అక్కడ గృహ నిర్మాణం చేసినప్పుడు అప్పుడు శంకరుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలా అమ్మ అంటే, నాకు నీవు ఇచ్చేది ఏం శంకర, భక్తులు మంచిగా చూసుకో అని చెప్పి చెప్పినావు నాయన అన్నారు అమ్మ. అట్లా శంకరుడే అమ్మకు సేవ చేస్తున్నాడు, మనమంతా ఎంతటి వాళ్ళమని మనం తెలుసుకోవాలి. అహం పడరాదు ఎవరు. విద్యా గర్వం కూడా మనిషిని, గర్వాలు చాలా ఉన్నాయి, పండితులు చెప్తారు. విద్యా గర్వము, ధన బలము, కండబలము, ఏనా కండబలము, సంఖ్యాబలము, ఇవన్నీ కూడా ఇవి ఇవన్నీ కూడా చాలా విద్య. అది అమ్మగారు కథ కూడా చెప్తారు విద్యాబలం గురించి కూడా. ఇన్ని బలాలు మన అహంకారాన్ని తెస్తాయన్నమాట. అందువల్ల అన్ని అహంకారాలు భగవంతునికి దూరం చేస్తే గాని భగవంతునికి సమీపం చేయలేదు. నేను అన్న భావంతో రావణాసురుడు అయిపోయాడు నాయన, నేను అన్న భావన రారాదు, శరణు శరణార్థి అని అనుకోవాలా. ఏమా అమ్మగారు ఇగో ఇది రాసేస్తున్న ఆశ్రమం నీకు నడిపించుకో నాయన అన్నారు. అంటే నాకెందుకు అమ్మా రెండు నెలలు నాకెందుకు అట, నాకు అలాంటి స్వార్థానికి నేను వచ్చలేను, నేను వచ్చలేను. ఇదంతా అమ్మ పేరుతోనే ఉండాలా, అందరం సేవ చేయాలా, ప్రతి భక్తుడు ఇందులో పాల్గొనాలా, అందరిలో నేను ఒక్కడై ఉండాలని కోరుకున్నాను.
ఇక్కడ రెండేళ్ళు అమ్మకి మాకు సంభాషణ జరిగింది. ఆఖరాకి అమ్మ మాట ప్రకారం లాయర్ కాగితాలు కూడా రాసుకొచ్చారు. అమ్మ చేసిన ప్రతి ఒక్కరికి పాలించాలని కదా కాగితం రాసుకొచ్చినాడు. నీ జోబులో పెట్టు, బయటికి ఏం లాయర్ సార్, నీ జోబులో పెట్టు, ఆ కాగితం బయటికి తీయకు. అమ్మ దర్శనం చేసుకో ఓ తెచ్చినా కూడా అమ్మకాలద్దు. ఏనా తెచ్చినా కూడా నీవు అమ్మకి అనరాదు అనరాదు తీసుకోబోనాయనంటే ఆయన అదే ప్రకారం చేసి అడగండి. ఆ లాయర్ వచ్చిన తర్వాత యాదగిరి నుంచి వస్తారు కదా. ఏమ్మా మనకు కావాల్సింది ఏంటి? గురువు. మేము ట్రస్ట్ మెంబర్లే, మేము కమిటీ మెంబర్లే, మేము అది లేము ఇది లేమని మీ రకాల గురువు ముందు ఇందాక నువ్వు అంటే కదా, గురువు ముందు సేవ దొరికితే ఆ సేవ చేసుకొని తరించాలి. అహంకారంతో కూడా నీవెంత నీ ఆస్తి ఎంత. ఒక వ్యక్తి వచ్చాడు, నేను నాకు నూరు కోట్ల ఆస్తి ఉన్నది, యాభై కోట్లు అమ్మకిస్తా, ఇప్పుడే కాగితం రాస్తా అన్నాడు. ఇప్పుడే కాగితం రాస్తా, యాభై కోట్ల ఆస్తి ఆశ్రమానికి నేను ఇస్తాను ఆయన అన్నాడు. అంటే నేనన్నా, అమ్మ నీ యాభై కోట్ల ఆస్తి తీసుకొని మేమేం చేస్తాము, నీ ఆస్తి నీ దగ్గరే ఉండాలి, మాకంతా అవసరమైతే ఆశ్రమానికి అప్పుడు అవసరమైనంతనే అడుగుతాం నాయన, నువ్వేమి నువ్వు అన్న మాటనే బ్రహ్మాండం కావాలంటే అమ్మ కూడా మాకు కూడా సంతోషం అవుతుందన్నా, నువ్వు ఇప్పుడే రాసి ఇప్పుడే రాసి నీ యాభై కోట్ల ఆస్తి మాకేం అక్కర్లేదు అక్కర్లేదు నాయన అని చెప్పావన్నమాట. నేను ఎందుకంటే త్యాగమై ఉండాలి, గురువు ముందు త్యాగమై సేవ చేసుకొని తరించాలా, మళ్ళీ ముందు ముందు జన్మకి పుణ్యాత్ములు కావాలి. గురువుని మించిన దైవం లేరు. ఇక్కడ అన్ని గుళ్ళల్లో మన కాశీ నుంచి కర్ణాటక అన్ని విగ్రహాలే ఉన్నాయి. ఆ విగ్రహాలు ఒక మనిషి చెక్కి పెట్టిన వాళ్ళే కదా, ఎవరో ఒక మనిషి శిల్పి చెక్కి పెట్టింది. ఆ విగ్రహాల్లో దేవుడని మనం నమ్ముతున్నాము, ఆరాధిస్తున్నాము. అందులో తాదాత్మ్యత పొందేటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు, క్షణికమైన ఆనందం పొందేటి వాళ్ళు ఎందరు ఉన్నారో అదంతా వాళ్ళ వాళ్ళకి ఎరక. కానీ మరి నీ విగ్రహాన్ని ఎవరు చెక్కారు? నీకు నీకు నీరు నిన్ను ఒక బొమ్మగా ఎవరు చెక్కారు? ప్రాణం ఎవరు పోసారు? అది నీవెందుకు ఇచ్చారంట? నీలో ఉన్న భగవంతుణ్ణి, నీలో భగవంతుడు లేడా? ఆ విగ్రహంలోనే భగవంతుడు ఉంటే నీలో లేడా? నీలో ఉన్నాడు భగవంతుడు. నీలో ఉన్న భగవంతుణ్ణి బయటికి తీయటానికి గురువు యొక్క అనుగ్రహమే అవసరము, గురువు యొక్క ధ్యానమే ముఖ్యము, గురువు యొక్క జపమే ముఖ్యము. అప్పుడు ఆ గురువు ఆ గురువు అనేటివాడు వాడు మనలో ఆ యొక్క ఆయన యొక్క అనుగ్రహాన్ని మనలో ప్రవేశిస్తాడు.
అమ్మలో లేనిది ఏమన్నది? హరే కృష్ణ హరే రామ, హరే కృష్ణ హరే కృష్ణ, యశోద కృష్ణ, నందకృష్ణ, గోపాల కృష్ణ అని అమ్మ పాట పాడుతుంది. అమ్మ అమ్మకి అందరు సమానమే కదా, సర్వదేవతా స్వరూపం అని మన వాళ్ళు అంటారు కదా మన పూజారి. ఆ సర్వదేవతా స్వరూపము ఒకరోజు కృష్ణుని పాట పాడుకుంటా, శివాయ నువ్వు కృష్ణుని చూసావా అన్న పరీక్షలు పెడతారు గురుదేవుడు. అంటే కృష్ణుడితో మాకేం పని అమ్మ, మా అమ్మ ఉన్నాక అమ్మనే మాకు సర్వం, అంతేగాని ఇంకో ఇంకొకరు ఇంకోటి లేదు అన్నాను. అంటా నాన్న అని గప్పుదై ఒక నిమిషం తర్వాత సరే కృష్ణుడిని చూస్తావా నీవన్నానమ్మ. మన అమ్మ అన్న తర్వాత మనం ఏమంటాం, అమ్మ నీ దయ అంతే. అప్పుడే అయితే అదిగో కృష్ణుడు చూడన్న అనగానే ఒక శిరోభాగంలో, అమ్మ శిరోభాగంలో కృష్ణ భగవానుడు దర్శనం ఇచ్చాడు. లేదా అంటే అమ్మలో ఆ కృష్ణ భగవానుడు కూడా ఉన్నాడు. ఏనా శంకరుడు కూడా అమ్మలోనే ఉన్నాడు, సకల దేవతలు అమ్మలో ఉన్నారు. తపస్వికులలో భూమి ఆకాశాలు నేను నిండినాను నాయన, నేను లేని జాగా లేదు, భూమి ఆకాశాలు నేను నిండి ఉన్నాను శివయ్య, ఎక్కడ లేదు అమ్మ అంతటి ఉన్నారు, ఈ గుడిలో ఉన్నారు, సర్వమై ఉన్నారు, సర్వమై భగవంతుని భగవంతుడు అయి నిండి ఉన్నాడు. నా భక్తులు ఎవరు ఎవరు ధ్యానిస్తే ఎవరు ధ్యానిస్తే ఎవరు స్మరిస్తే వాళ్ళకి దర్శనమిస్తారు. ఇప్పుడు అందరూ చెప్తారు కదా, అమ్మోళ్ళు నా పక్కనే ఉంటారు, మా అమ్మడే ఉన్నారు అని మా బృందమ్మ చెప్పలేదా? ఆ భగవంతుని యొక్క స్మరణ, ఆ భగవంతుని యొక్క కృప మనం కలిగించుకొని తాదాత్మ్యం చెందాలి. అంతేగాని ఆ దేవుడు ఈ దేవుడు అది ఇది అనుకుంటా అజ్ఞానంలో పోరా నాయన. ముగ్గురు మూర్తులు సున్నా అమ్మ అన్నమాట, ముగ్గురు మూర్తులు సున్నా మూల మెరుగుతే నిన్న అన్నారు. ఏ గోవిందు, ముగ్గురు మూర్తులు సున్నా మూల మెరుగుతే నిన్న అన్నారు అమ్మ. ఎక్కడ లోపల అన్నారు నాయనా, ఏం అక్కడేం పూజ చేస్తావు, అక్కడ అక్కడేం చూస్తావు, గురు సేవ చేసుకోకుండా అక్కడే గుడిలో ఏం చేస్తావు, పిల్లల్ని వదిలిపెట్టి గురు సేవ చేసుకో నాయన అన్నారు. నేనే అంటే భగవంతుడు అనేది వాడు గురువులోనే ఉంటాడు. ఇక్కడ అమ్మలాంటి గురువులు ఎంతన్నా ఉండొచ్చు, కానీ అమ్మలాంటి వాళ్ళు ఎవరు లేరు సృష్టిలో. ఆయన అఖండ బ్రహ్మాండమై ఈ యొక్క సృష్టి ధర్మాన్ని ఇప్పుడు రక్షించడానికి వచ్చాడు. మళ్ళీ ఆయన ఈ భూమి మీదకి రావాలంటే మళ్ళీ వెయ్యి సంవత్సరాలు పడుతుంది అనమాట. ఏదైనా ఇప్పుడు ఆయన ఈ యొక్క ధర్మాన్ని నింపేసి బ్రహ్మ విష్ణు మహేశ్వరుని సకల దేవతల్ని అందరినీ ఇందాక చెప్పలేదా, మన ఈశ్వరమ సప్త ఋషులు కూడా మన శ్రీశైలాశ్రమంలో తపస్సు చేస్తున్నారు కదా. అందరూ కూడా బయటకు వచ్చేది రోజులు కూడా వస్తాయి. ఇదంతా ఇదంతా ప్రపంచమంతా వినాశనం అయిపోతుంది. అయినా పుణ్యాత్ములు ఉంటారు, అదంతా కూడా చూస్తారు అని అజ్ఞానంలో పోవద్దు, నేనన్న అహం లేకపోరాదు.
ఈ గురుస్థానంలో ఒక పండితుడు వచ్చాడనమాట. ఇద్దరు పండితులు వచ్చారు. ఇక్కడి నుంచి సోలాపూర్ నుంచి ఒక ఆయన వచ్చాడు, పూరా నుంచి రాజమండ్రి నుంచి ఒక ఆయన వచ్చాడు పండితుడు. లోపల తీసుకెళ్ళినాము పండితులని, కుర్చీ వేసినాము, కూర్చోలేదు, కింద కూర్చున్నారు. ఈ స్థానంలో ఆ అమ్మను దర్శనం చేసుకున్నారు. ఈ జాగాలో ఒక ఆకు తీసేస్తే కూడా అంత పుణ్యం ఉన్నది నాయన. ఇక్కడ మేమెట్లా కుర్చీలో కూర్చుంటా అమ్మ పండితులు అన్నారని వాడు ఆశ్రమాలు నడుపుతున్నారంటే మనం ఇంకా ఎందుకు తెలుసుకోకుండా అజ్ఞానంలో పోతున్నారు. అమ్మతో మాట్లాడినారు, అమ్మతో సమీపం కూర్చొని ఎన్నో దర్శనాలు పొందేది. ఎప్పుడు జ్ఞానంలోకి రావాలి. జ్ఞానంలోకి వస్తే అది శ్రేష్టము. ఏ ఆత్మ జ్ఞానంలోకి వస్తుందో అందుకే కదా కర్మయోగము, కర్మయోగము, భక్తి యోగము, జ్ఞానయోగము మూడే కృష్ణ భగవానుడు చెప్పాడు. ఆ మూడు యోగాలని మనం సాధించుకోవాలి. రాత్రి కూడా చెప్పాము. అందుకని తమోగుణములో బ్రహ్మ, రజోగుణములో విష్ణువు, సత్వగుణములో శివుడు, జ్ఞాన జ్ఞానతత్వంలో గురువు పరివేషితులై ఉన్నారు కదా. అవన్నిటి దాటుకోవాలి. బ్రహ్మస్థానం తమోగుణం నుంచి రజోగుణం, రజోగుణం నుంచి విష్ణు సత్వగుణం, సత్వగుణం నుంచి నిరాకార నిర్గుణ పరబ్రహ్మ. ఎవరు? అమ్మ నిరాకార నిర్గుణ పరబ్రహ్మ. ఆ పరబ్రహ్మను మనము ధ్యానించాలి, ఆ పరబ్రహ్మను మనం సేవించాలి. చేతనైతే సేవ చేసుకోవాలి. ఈ గుట్ట ఊడుస్తుండేటోళ్ళు నేను, మురుగేశారు, ప్రభుత్వాలు అందరూ రోజు ఉదయాన్నే గుట్టంతా మేమే సాఫ్ చేస్తుండేటవాళ్ళు. ఒకరోజు అమ్మోళ్ళు అక్కడికి వచ్చారు. ఆ మూలకు వచ్చి నిలబడ్డారు. నిలబడి ఏమన్నారమ్మా, కొద్దిసేపు చూసేది మేము అందరం చూసుకుంటాం, మా జాగ్రత్తలు మేము పోతాం, తొందరగా టైం అయిపోతే ఊడవాలి. అప్పుడు అమ్మవాళ్ళు శివాయ అనిపించారు. అప్పుడు దిక్కులు అందరూ లేచి నమస్కారాలు చేసుకున్నారు. అయితే మీరందరూ గుట్ట ఊడుస్తున్నారా? అయితే మీ గుండెలు భగవంతుడు ఊడిస్తాడు, మీ గుండెలు భగవంతుడు ఊడుస్తాడు ఆయన అన్నారు. అంత పవిత్రంగా ఉన్నది. ఇక్కడ ఊడిస్తే కూడా ఊడిస్తే కూడా తప్పేం లేదు. అదంతా అదే పుణ్యమైన సేవ. ఏనైనా అట్లా ఉన్నది. నేను ఎందుకు చెప్తున్నానంటే ఎవరు కూడా దోషం లేకపోరా. అందరు అమ్మ అమ్మ అన్నోళ్ళు కొంతమంది కోర్టులు పోతున్నారు. అమ్మ మీద కోర్టులు పోతారా? అమ్మ మీద కోర్టులు పోతారా? అమ్మని కోర్టులో మెంబర్లు చేస్తారా? అమ్మను కూడా కోర్టులో కోర్టులో ప్రతివాదిగా చేస్తున్నారు. నాయన. ఏం చెప్పాలి అమ్మని, ఏం చేస్తే అజ్ఞానం ఎంత. మళ్ళీ ఒకప్పుడు అమ్మ ఆశీర్వాదం తీసుకున్న వాళ్ళే అమ్మ దగ్గర ఒక ఆయన అయితే మంత్రం కూడా తీసుకున్నాడు. ఏంటి దాని అర్థం? ఎటు పోతున్నారు మీరు? శివయ్య మీద ద్వేషం చేయరా? శివ మీద ద్వేషం చేశారు, మీ ఆ పాపం మీకే. మీకేమైనా శివయ్య ద్వేషం చేస్తున్నాడా? లేక అది ఇది తెచ్చి అని అడుగుతున్నాడా? ఎందుకు ఇట్లా స్పష్టంగా అంటున్నానంటే కొంతమంది దోషంకి పోతున్నారు కాబట్టి పోరాదు.
గురువు మీద భక్తి పెట్టుకోవాలి, అందరి మీద ప్రేమగా ఉండాలి. అకారణంగా ఎందుకు దోషం లేకపోయేది పోరాటం అన్నీ చెప్పడానికి. దయచేసి ఇది చెప్పినందుకు నాకు తప్పైతే నన్ను క్షమించాలి అందరూ. కానీ అందరూ కూడా తెలుసుకొని నడవాలా. తెలుసుకొని నడిచి అమ్మ మనకు దొరికినారంటే అది మన యొక్క పూర్వజన్మ పుణ్యఫలం. వారి యొక్క నామస్మరణ చేస్తున్నామంటే మన యొక్క ధన్యము, ప్రపంచంలో మనమే శ్రేష్టము అని మీరు అందరూ కూడా తెలుసుకోవాలా. తెలుసుకుని అందరూ ప్రేమ భావాన్ని అందరూ కూడా పాటించుకుంటూ అందరూ కూడా అందరూ కూడా అమ్మగారి యొక్క సేవలో ధన్యత ఉండాలి. మన పిల్లలే అందరూ కూడా, మన పిల్లలు చిన్న పిల్లలు మన స్కూల్లో వాళ్ళందరూ కూడా ఈరోజు వచ్చారు. అందరి పిల్లలు కూడా ఉపాధ్యాయులంతా జ్ఞానం ఇచ్చి వాళ్ళందరినీ కూడా సంస్కారంగా తీసుకొచ్చి వాళ్ళందరినీ కూడా ధ్యానము జపం అన్నీ చెప్పి మనం చెప్పాము చేస్తున్నారు తెలియదు. కానీ అందరినీ కూడా ధన్యత పొందేటట్టు అందరూ కూడా సహకరించుకుంటూ అందరూ సదా ప్రేమ భావంలో ఉంటూ అందరూ కూడా ఆనందంగా ఉండాలని నేను అమ్మగారికి ప్రార్థన చేసుకుంటూ ఇంతటితో విరమిస్తున్నాను. ఓం సద్గురు మహాయోగి రూపరహిత యోగీశ్వర వీరధర్మజ మాతా కీ జయ.